Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక శ్రీవల్లి తల్లి భాగ్యం అయితే శ్రీవల్లికి ఫోన్ చేసి, ఇక నువ్వు ఆ నగలు గిలిటి నగలు ఇక ఒరిజినల్ గోల్డ్ నగలుగా ఇంట్లో పెట్టావు కదా, అవి ఎవరైనా చూస్తే ఇక ప్రమాదం, ఇక అవి రోల్డ్ గోల్డ్ అని ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతే మన భాగోతం బయటపడుతుంది. కాబట్టి ఎంత తొందరగా ఆ నగలు ఇంటికి పంపిస్తావో అప్పుడే ఇక నాకు ప్రశాంతంగా ఉంటుంది, తొందరగా ఆ పని చెయ్యి అని ఇక భాగ్యం అయితే శ్రీవల్లికి చెప్తుంది. ఇక శ్రీవల్లి అయితే అమ్మోయ్ నేను ఎలా రాగలనే, ఇక ఈ ఇంట్లో ఎలాగైనా నువ్వే ఏదో ఒకటి చెప్పి నన్ను పంపించేలా చెయ్యి, ఇక నేను ఈ ఇంట్లో నీదే పై చేయాలని చెప్పాను, ఇక అనుకున్న విధంగా అన్ని చెయ్యి అని ఇక అంటూ ఉంటుంది భాగ్యమైతే. అమ్మోయ్ నేను నైట్ చేసింది నువ్వు చెప్పిన ప్లాన్ వర్కౌట్ అయిందే, ఇక ఆ నర్మదా సాగర్ల శోభనం ఆపేశాను, నాకు మాత్రమే జరిగేలా చేశాను, ఇక ఇక నుంచి నువ్వు వేసే ప్లాన్లు నేను ఇక్కడ అమలుపరుస్తాను కదా, ఇక్కడ మొత్తం నా ఆటలే సాగుతాయి, ఇక ఒక్కొక్కరికి బుద్ధి చెప్పిస్తాను చూడు అని ఇక శ్రీవల్లి అయితే అంటూ ఉంటుంది. ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది వాళ్ళ అమ్మతో. అప్పుడే నర్మద గమనిస్తుంది తను వాళ్ళ అమ్మతో ఏం మాట్లాడుతుంది, ఇక చాలా ఇక గుసగుసగా చెప్తుంది, ఏదో జ జరుగుతుంది, ఈ శ్రీవల్లి గురించి తెలుసుకోవాలి, ఈ శ్రీవల్లి మామూలుది కాదు అని ఇక నర్మద అనుకుంటూ వెంటనే ఏంటి ఏంటక్క ఏం ఎవరితో ఫోన్ మాట్లాడుతున్నావు అని ఇక నర్మద అడుగుతూ ఉంటుంది. మా అమ్మతోటి మాట్లాడుతున్నాను, మా అమ్మ నన్ను చూడకుండా ఒక్క నిమిషం కూడా ఉండలేదు, కాబట్టి చూసుకోవడానికి వీల్లేదు, కాబట్టి ఫోన్ చేసింది అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. సరే అక్క అని ఇక నర్మద అక్కడి నుంచి వెళ్ళి ఇక తినని గమనించాలి, తిన ప్రవర్తన చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది అని ఇక నర్మద కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక శ్రీవల్లి అక్కడికి వాళ్ళ అమ్మ దగ్గరికి ఇక ఆ నగలు తీసుకొని వెళ్ళడానికి ఇక భాగ్యమైతే ప్లాన్ వేస్తుంది కదా. ఇక భాగ్యమైతే వేదవతికి ఫోన్ చేస్తుంది. అప్పుడే వేదవతి ఇక భాగ్యం వదిన గారు ఇక తనే ఫోన్ చేస్తున్నారు అని ఇక రామరాజుకి చెప్తూ ఉంటుంది. వెంటనే రామరాజు ఏంటో చెల్లమ్మ ఏం మాట్లాడుతుందో ఫోన్ ఎత్తు బుజ్జమ్మ అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి అయితే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి వదిన గారు అని అంటూ ఉంటుంది. ఎలా ఉన్నారు వదిన గారు అని ఇక భాగ్యం అంటూ ఉంటే చాలా బాగున్నాము అని అనగానే ఇక తొందరగా నా కూతుర్ని చూడాలని ఉంది, నా కూతుర్ని ఇక్కడికి పంపిస్తావరా, ఇక తనకి ఇక మీ కుటుంబాన్ని కూడా నేను పిలుస్తున్నాను, ఇక త చాలా రోజులయ్యింది కదా పెళ్ళయి, ఇక ఒక్కసారి కూడా మీ కుటుంబాన్ని పిలిచి భోజనం పెట్టలేదు, కాబట్టి అందరూ మా ఇంటికి రావాలి, ఖచ్చితంగా రావాలి అని ఇక భాగ్యం అయితే ప్లాన్ అయితే అమలు పరుస్తుంది. వెంటనే ఇక సరే అని చెప్పేసి మీ అన్నయ్య గారికి ఇక రైస్ మిల్లులో పని చాలా ఉంది కాబట్టి తను రాలేడు అని చెప్పగానే సరే ఇక ఇంట్లో వాళ్ళైనా రావాలి అని భాగ్యం అనగానే సరే వదిన గారు ఖచ్చితంగా మా ఫ్యామిలీ మొత్తం వస్తాము అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీవల్లి మీ అమ్మతో ఫోన్ మాట్లాడతావా అని అంటూ ఉంటుంది. ఇక వేదవతి అయితే లేదత్తయ్య గారు, మా అమ్మతోటి ఇక్కడున్నంతసేపు ఫోన్ మాట్లాడను, ఇక అమ్మ దగ్గరికి వెళ్ళాక మాట్లాడతాను అని ఇక నేను ఇక ఎప్పుడు అమ్మతోటి ఫోన్ మాట్లాడను, మీరు వీలున్నప్పుడు మీరు ఇస్తేనే మాత్రం తప్ప ఎప్పుడూ మాట్లాడను నా అంతటా నేను అని ఇక నటిస్తూ ఉంటుంది శ్రీవల్లి అయితే. అప్పుడే నర్మద గమనిస్తుంది, ఇదేంటి ఇప్పటి వరకు వాళ్ళ అమ్మతోటే కదా ఫోన్ మాట్లాడింది, ఇప్పుడేంటి అత్తయ్య గారు ఇస్తేనే ఫోన్ మాట్లాడతాను అమ్మతోటి, ఇక నా అంతటా నేను ఎప్పుడు ఫోన్ చేయను అని ఇక అంటుంది. ఇలా మాట మారుస్తుంది ఏంటి ఈ అక్క, మామూలుది కాదనుకుంటా, తన గురించి తెలుసుకోవాలి, ఇక అత్తయ్య గారికి ఈ విషయం చెప్పాలి. ఇంతసేపు తను వాళ్ళ అమ్మతో మాట్లాడి నీకు అబద్ధం చెప్పింది అత్తయ్య, కావాలనే నీకు అబద్ధం చెప్తుంది అని ఇక చెప్పేయాలి. అత్తయ్య గారు ఎవరు ఏది చెప్పినా నమ్ముతారు, అమాయకురాలు అని ఇక నర్మద అనుకుని వెంటనే ఇక నర్మద అత్తయ్య గారికి చెప్పాలి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి ఫోన్ కట్ చేశాక ఇక ఇంట్లో వాళ్ళందరినీ అడుగుతూ ఉంటుంది ఇక భాగ్యం ఇంటికి వెళ్ళడానికి. అప్పుడే ఇక నేను నాకు పని జాబ్ లీవ్ ఇవ్వరు కదా అత్తయ్య, తెలుసు కదా అని ఇక అంటూ ఉంటుంది. ఇక నర్మద అయితే సరే గవర్నమెంట్ ఉద్యోగ ఉద్యోగి గారు మీరు వెళ్ళండి అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడు ప్రేమ ధీరజ్లు మీరైనా రండి అని అనగానే ఇక ధీరజ్ ఇక నేను రాలేనమ్మా నాకు పనుంది అని అంటూ ఉంటాడు. లేదు మీరిద్దరైనా ఖచ్చితంగా రావాలి అని ఇక అంటూ ఉంటే ఇక ప్రేమ ధీరజ్లు అయితే సరే అనేసారు. ఇక అప్పుడే నర్మద ఎలాగైనా ముందుగా అత్తయ్య గారికి ఈ విషయం చెప్పాలి అని అనుకొని వెంటనే అత్తయ్య గారు మీతో ఒక విషయం మాట్లాడాలి, ఒక్కసారి పక్కకు వస్తారా అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే ఇదేంటి తను నా గురించి చెప్పేస్తుందా, నేను ఇంత ముందుకు అమ్మతో ఫోన్ మాట్లాడిన విషయం తనకు తెలుసు, ఇక ఇప్పుడు చెప్పేస్తుందా ఏంటి అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక నర్మదకి నర్మద బయటికి పిలవగానే అప్పుడే ఇక అక్కడికైతే వెళ్తుంది వేదవతి అయితే. ఏంటి గవర్నమెంట్ ఉద్యోగి గారు ఇప్పుడు పని ఉందని వెళ్ ఇక జాబు లేట్ అవుతుంది అని చెప్పారు, మళ్ళేంటి ఇప్పుడు నన్ను పిలిచారు అని అంటూ ఉంటుంది వేదవతి అయితే. అత్తయ్య గారు మీకు ఒక విషయం చెప్పాలి, శ్రీవల్లి అక్క నీకు చెప్పింది అబద్ధం, వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడుతూ కిచెన్లో నేను చూశాను, ఇక ఎవరని అడిగితే వాళ్ళ అమ్మని చెప్పింది, చాలాసేపు మాట్లాడింది, మీకు మాత్రం వాళ్ళ అమ్మకి ఫోన్ చేయనని మీరు ఫోన్ ఇస్తేనే మీతో మీరు చేస్తేనే మాట్లాడతానని చెప్పింది, అంత అబద్ధం అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. వెంటనే అక్కడికి ఇక శ్రీవల్లి వస్తుంది. ఏంటి అత్తయ్య గారు నర్మద ఏం చెప్తుంది నా గురించి, ఇక లేనిపోనివన్నీ చెప్తుంది కదా, నేను మా అమ్మతో ఫోన్ మాట్లాడానని చెప్తుంది కదా, లేదండి లేదత్తయ్య గారు నా దగ్గర ఫోనే లేదు, నేను ఎలా మాట్లాడతాను, కావాలని ఈ నర్మద నా పేరు ఇలా చెప్తుంది, ఇక మీరు నన్ను తిట్టేయాలని అని ఇక అంటూ శ్రీవల్లి నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వెంటనే ఇక వేదవతి అయితే నర్మద చెంప పలగొట్టి, కొత్తగా వచ్చిన కోడలిపై నిందలు వేస్తావా? నువ్వు ఇన్ని రోజులు ఎంత మంచిదానివో అనుకున్నాను, కానీ నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి? నా కోడల్ని తిట్టించాలని చేస్తావా? నా కోడలి దగ్గర ఫోనే లేదు, నువ్వెందుకు అలా చెప్తున్నావు తన గురించి? తనంటే నీకు నచ్చదా అని ఇక వేదవతి ఇక చాలా కోప్పడుతూ ఉంటుంది నర్మదపై అయితే. అప్పుడే నర్మద, లేదత్తయ్య గారు, నేను నిజం చెప్తున్నాను. ఇంతకుముందు తను కిచెన్లో వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడుతుంటే చూశాను. ఎవరని అడిగితే మా అమ్మ అని చెప్పింది. మా అమ్మ ఒక్కరోజు కూడా నాతో మాట్లాడకుండా ఉండలేదు, కాబట్టి తనతో ఫోన్ మాట్లాడుతున్నానని చెప్పింది అని ఇక అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక వేదవతి అయితే, చాలు నర్మద చాలు, నువ్వు మాట్లాడినంత చాలు, నువ్వు మామూలు వ్యక్తివి, చాలా మంచి అమ్మాయివి అనుకున్నాను, కానీ ఇలాంటి దానివని అనుకోలేదు. నా పెద్ద కోడలిపై నిందలు వేస్తావా? ఇక మొదటి రోజే ఇంత పెద్ద నింద వేస్తే ఇక రాను రాను నా పెద్ద కోడల్ని ఎంత అవమానిస్తావో అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఇక శ్రీవల్లి మాటలు నమ్మేసి అప్పుడే ఇక చాలా కోపంతో ఉంటుంది వేదవతి అయితే. ఇక నర్మదని, నువ్వు ఆపు, మాట్లాడకు, నా కోడలి గురించి నిందలు వేస్తే నేను ఊరుకొని చెప్తున్నా. ఇక చందు మాత్రం ఇదంతా చూస్తే చాలా బాధపడతాడు, వాడు బాధపడితే నేను చూడలేను. ఇక మీ మామయ్య గారైతే ఇంకా చాలా కోపంగా ఉంటారు అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. ఇక చాలా కోప్పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికైతే ప్రేమ వస్తుంది. అత్తయ్య గారు, నర్మదా అక్క చెప్పిన మాట నిజం. అసలు అత్తయ్య అసలు నర్మదా అక్క చెప్పింది నిజం. ఎందుకంటే ఇక తను ఫోన్ మాట్లాడిన మాట నిజం. వాళ్ళ అమ్మతో ఉదయాన్నే కిచెన్లో అటు ఇటు తిరుగుతూ ఫోన్ మాట్లాడింది. అది కూడా గట్టిగా కాదు, గుసగుసలు చెప్తూ ఉంది. తను ఏదో సీక్రెట్ చెప్తూ ఉంది. అదంతా నేను కూడా చూశాను. కానీ మీరు నర్మదా అక్కని మాట్లాడడం మాత్రం నాకు నచ్చడం లేదత్త. నువ్వు మాత్రం ఇక అక్కని కొట్టినప్పుడు నాకు చాలా బాధేసింది, అందుకని ఈ నిజాన్ని బయట పెడుతున్నాను అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఏంటే నువ్వు కూడా తన వైపే మాట్లాడుతున్నావా? వల్లి మీ ఇద్దరూ కలిసి ఇక వల్లిని బాధ పెట్టాలని చూస్తున్నారా అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. లేదత్తా, నిజం చెప్తున్నాను, నువ్వు నమ్మవని తెలిసే ఎలాగో అక్కని కొట్టావు కదా, అక్క విషయం అక్క ఇలా చెప్తుందని తెలుసు, అక్కని బాధ పెడతావని అక్క చెప్పిన మాట నమ్మవని తెలుసు, కాబట్టే ముందే అక్క అవమానపడొద్దు, అక్కని బాధ పెట్టినా ఇక నీకు నిజం నిరూపించాలి అని అనుకున్నాను, అందుకే నా ఫోన్లో వీడియో తీశాను, కావాలంటే ఈ వీడియో చూడత్తా అని ఇక ప్రేమ అయితే ఆ ఫోన్లో ఉన్న వీడియో చూపిస్తుంది వేదవతికైతే. అప్పుడే ఇక ఆ వీడియో చూసి వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, నిజంగానే శ్రీవల్లి వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడింది కదా, వీడియోలో ఉంది కదా, ఏంటి శ్రీవల్లి నాకే అబద్ధం చెప్తావా? మీ అమ్మతో ఎప్పుడూ మాట్లాడను, నేను చేసిస్తేనే మాట్లాడతాను, నీకడ ఫోనే లేదని చెప్పావు. నర్మదా ఇక అలా చెప్తే అబద్ధం చెప్పిందని నాతో ఏడ్చుకుంటూ చెప్పావు, ఇదంతా అబద్ధమా? నర్మదనే ఇక బాధ పెట్టాలని చూస్తావా? నేను ఇక నర్మదని చాలా బాధ పెట్టాను నా కోడల్ని, ఇక నువ్వే ఎంత మంచిదానివో అనుకున్నాను, మొదటి రోజే ఇలా చేస్తావా అని ఇక వెంటనే ఇక ప్రేమ చూపించిన నిజాన్ని చూసి ఇక వెంటనే వేదవతి అయితే ఇక శ్రీవల్లి చెంప పలగొడుతుంది. చూసావు కదత్త, ఎవరు మంచి వాళ్ళో ఎవరు చెడ్డవాళ్ళో ఇప్పుడే తెలుసుకున్నావు కదా, ఆలోచించి చేయి చేసుకోండి. నర్మదా అక్క ఎంత మంచిదో ఇంట్లోకి అడుగు పెట్టాక నాకు తెలుసు నీ గురించి ఎంతగా ఆలోచిస్తుందో, నిన్ను చంటి పాపలా చూసుకుంటుంది, అమ్మలా లాలిస్తుంది. అలాంటి నర్మదా అక్కని ఈరోజు చేయి చేసుకున్నావు అని ఇక ప్రేమ అయితే చెప్తూ ఉంటుంది. వెంటనే ఇక వేదవతి ఇక నర్మద దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించమ్మా, నేను ఆవేశంలో ఏవీ తెలుసుకోలేకపోయాను, ఈ శ్రీవల్లి మంచిదని మంచిలాగా ప్రవర్తిస్తుంటే నేను తప్పుగా అనుకున్నాను, నన్ను క్షమించమ్మా నిన్ను బాధ పెట్టినందుకు అని ఇక క్షమాపణ అడుగుతూ ఉంటుంది. వేదవతి అయితే ఇక నర్మదని, ఏంటత్తయ్య గారు మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, మీరు ఆర్డర్ వేయాలి, మీరు మీకు కొట్టే హక్కు ఉంది అని ఇక నర్మద అనడంతో చాలా సంతోషపడుతుంది. ఇలాంటి కోడలు దొరకడం నాకు చాలా సంతోషంగా ఉంది అని నర్మదని ప్రేమని దగ్గరికి తీసుకుంటుంది. ఇక శ్రీవల్లి వేసిన ప్లాన్లో అయితే ఇక ప్రేమ తెలుసుకొని వెంటనే ప్రేమ శ్రీవల్లికి బుద్ధి చెప్పేలా చేస్తుంది ఇక వేదవతి ద్వారా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.